ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఫ్రెండ్స్, మరి రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే ఏనా మీరేనా తీసుకునేది? మీరేనా తీసుకునేది? మీ పేరండి?
రవీంద్ర.
రవీంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి.
కోసిగి వాసెస్లో. ఎంత తీసుకున్నారనా?
61.
ఎంత?
61.5.
61.5 ఫ్రెండ్స్. మరి 61,500 ఫ్రెండ్స్. మరి 61,500గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. ఈ సైజు గల రెండు కూడా పాలపళ్ళ దూడలను కంపాడు వాసెస్లు కదా ఇవి. మీరు మేపడానికి తీసుకున్నారా? మేపి సేద్యానికి ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు.
లేదు.
అదే రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల యొక్క రేట్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. 61,500 ఫ్రెండ్స్. మరి 61,500గా మరి దూడలు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల దూడలకు, ఈ దూడలు పలికిన రేట్ అయితే ఇది. ఈ రేట్ కూడా మీకు నచ్చినట్లయితే నన్ను మరి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.